మూడు జతల చెప్పులు కేవలం 900 ఫిల్స్ మాత్రమే. గార్మెంట్ సెక్షన్ లో అప్ టు 75% సేల్ జరుగుతుంది అనమాట మార్క్ అండ్ సేవ్ లో. అందరికీ నమస్కారం, welcome to Mark and Save Fahaheel మరియు జిలీబ్ బ్రాంచ్లకి. ఈ రోజు ఆఫర్ ఏంటంటే 900 ఫిల్స్. 900 ఫిల్స్ లో ఏమేమి వస్తువులు ఉన్నాయో మార్క్ అండ్ సేవ్ లో చకచక చూసేద్దాం రండి. ఈ రెండు ప్యాకులు ట్యాంక్ వచ్చి కేవలం 900 ఫిల్స్ మాత్రమే. నా చేతిలో ఉండే ప్రతి వస్తువు 900 ఫిల్స్ మాత్రమే. Snickers, biscuits, Kit Kat, Macintosh, ఇలా చాక్లెట్ బాక్సులు ఏ చూసినా కేవలం 900 ఫిల్స్, 900 ఫిల్స్, 900 ఫిల్స్ మాత్రమే. చాకోబిన్స్ ప్యాకెట్లు ఈ రెండు కలిపి కేవలం 900 ఫిల్స్ మాత్రమే. ఈ కోకోలాండ్ చాక్లెట్ కూడా కేవలం 900 ఫిల్స్ మాత్రమే. కాకపోతే చిన్న షరతు ఏంటంటే 5 దినాలకు పర్చేజ్ చేస్తే ఈ ఆఫర్ వర్తిస్తుంది. కూకు టర్కీ చాక్లెట్స్ అనమాట. ఇది ముందు ప్రైస్ వచ్చి దినార్ 590 ఫిల్స్. ఇది కేవలం ఆఫర్లో 900 ఫిల్స్గా వస్తుంది. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఈ దర్హం పర్ఫ్యూమ్ వచ్చి ఒక్కొక్కటి కేవలం 900 ఫిల్స్ మాత్రమే. అలాగే ఈ మూడు ప్యాక్ ఉన్న ఈ పర్ఫ్యూమ్ వచ్చి కేవలం 900 ఫిల్స్ మాత్రమే. నాలుగు పీసుల పియర్ సోప్ వచ్చి కేవలం 900 ఫిల్స్ మాత్రమే. ఆరు పీసులు ఉండే పాములి సోప్స్ వచ్చి కేవలం 900 ఫిల్స్ మాత్రమే.